హాయ్, హలో ఎవ్రీవన్. మన రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో హాట్ టాపిక్ ఏంటంటే ఓపీఎస్ వర్సెస్ ఎన్పిఎస్. అందరూ ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఓపీఎస్ని తిరిగి ప్రకటించాలని ఆందోళన చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో 20th October 2023న ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పర్యవేక్షణలో ఆర్థిక శాఖ ఏపీ జీపీఎస్ చట్టాన్ని అమల్లోకి తీసుకుని వచ్చింది. జీపీఎస్ అంటే గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్. ఇది సిపిఎస్కి మరో రూపం. సో సిపిఎస్ ఉద్యోగులకి ఈ స్కీమ్ని 20th October 2023 నుండి అమల్లోకి చేసే విధంగా గెజిట్ని రూపొందించింది. అయితే దీనిపై చంద్రబాబు నాయుడు గారు ప్రతిస్పందిస్తూ జీపీఎస్ జీవో గెజిట్ ఆపాలని చంద్రబాబు గారు ఆదేశించారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ జీపీఎస్ని తాత్కాలికంగా నిలిపివేయాలని అధికారుల్ని ఆదేశించారు. ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన సమాచారం. ఈ జీపీఎస్ పై ప్రస్తుత ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకుంటుందో తెలుసుకోవాలి అనుకుంటే తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.